జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.
సోమయ్య పాట ఇరవై వేలు, పుల్లారెడ్డి గారి పాట ఇరవై ఐదు వేలు, నువ్వు ముప్పయా? ప్రకాష్ గారి పాట ముప్పై, ప్రకాష్ గారి పాట ముప్పై, కిషోర్ ముప్పై రెండు వేలు, దొంతి కేరా ముద్దుకృష్ణ తమ్ముడు ముద్దుకృష్ణ తమ్ముడు యాభై వేలు, యాభై ఒకటి కిషోర్ గారి పాట, యాభై రెండు సత్యనారాయణ తాత ఎడున్నావు,
ఏ నాది కాదు.
యాభై రెండు వేలు, యాభై మూడు కిషోర్, యాభై మూడు కిషోర్, యాభై ఐదు దొంతి బాలాజీ గౌడ్ గారి పాట, యాభై ఆరు వేలు కాలపల్లి సోమయ్య గారి పాట, వినిపిస్తలేరు, యాభై ఐదు వేలు కిషోర్ గారి పాట, యాభై ఎనిమిది సత్యనారాయణ పాట, యాభై అరవై అరవై వేలు కిషోర్ గారి పాట, అరవై వేలు కిషోర్ గారి పాట ఒకటోసారి, అరవై ఒకటి సత్యనారాయణ గారు. మీరు ఎవరు మొగోళ్ళు కాదు, ఆడలే కాదు పాటలు, మీరు ఏం చేస్తారా? ఆ పాట పాడు అరవై రెండు కిషోర్ గారి పాట, అరవై రెండు కిషోర్ గారి పాట ఒకటోసారి, అరవై మూడు సత్యనారాయణ పాట, అరవై మూడు అరవై మూడు ఒకటోసారి, అరవై నాలుగు కిషోర్ గారి పాట, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఐదు ఒకటోసారి, అరవై ఆరు కిషోర్, అరవై ఆరు కిషోర్ గారి పాట ఒకటోసారి, అరవై ఆరు కిషోర్ గారి పాట ఒకటోసారి, అరవై ఆరు కిషోర్ గారి పాట రెండోసారి, అరవై ఆరు వేల ఐదు వందలు సత్యనారాయణ గారి పాట, అరవై ఏడు కిషోర్ గారి పాట, అరవై ఏడు కిషోర్ గారి పాట ఒకటో.
సారి అరవై ఏడు కిషోర్ గారి పాట రెండవసారి. ఎవలేరా కిషోర్ పోటీ లేదా? ఇక ఇక వచ్చి మళ్ళీ అరవై ఏడు ఐదు వందలు అంట. అరవై ఏడు వేల ఐదు వందలు సత్యనారాయణ పాట. అరవై ఎనిమిది కిషోర్, అరవై ఎనిమిది కిషోర్ గారి పాట ఒకటోసారి. అరవై ఎనిమిది వేలు పదిహేను రోజులు పూజ చేసుకున్న లడ్డు NTR Nagar Ganesh దక్కించుకుంటున్న కిషోర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండవసారి రెండవసారి అరవై ఎనిమిది వేలు మూడవసారి తప్పలు కొట్టడు. వేరే సిద్ధు ఆరు వేలు, పదివేల పదివేలు ప్రకాష్, పదిహేను వేలు కృష్ణ, ఇరవై వేలు ప్రకాష్, ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు కృష్ణ, ముప్పై ప్రకాష్, ముప్పై ఒకటి కృష్ణ, ముప్పై ముప్పై రెండు సత్యనారాయణ పాట, ముప్పై ఐదు దొంతి బాలరాజు గౌడ్, ముప్పై ఆరు కృష్ణ, ముప్పై ఏడు సత్యనారాయణ, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది అంట, నీదే ముప్పై ఏడు, నలభై కృష్ణ, నలభై కృష్ణ ఒకటోసారి, నలభై ఐదు వేలు సత్యనారాయణ, నలభై ఐదు సత్యనారాయణ రెండు ఒకటోసారి, నలభై ఐదు వేలు సత్యనారాయణ రెండవసారి, నలభై ఐదు వేలు సత్యనారాయణ రెండవసారి పోతుంది మళ్ళీగా ఆలోచన చేయకూడదు. నలభై ఐదు వేలు సత్యనారాయణ రెండవసారి, నలభై ఐదు వేలు సత్యనారాయణ మూడవసారి. పదిహేను రోజులు పూజ చేసుకుంటారు. అది ఎక్కువ మటుకు రెడ్డిస్ కొమటోళ్ళు వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ రెడ్డి ఉన్నాడు, కోమటాయి ఉన్నాడు. పదిహేను రోజులు పూజ చేసుకున్నటువంటి కలశంకు కూడా కమిటీ వారి పాట వెయ్యి రూపాయలు. రెండు వేలు తాళపల్లి సోమయ్య, పదివేల పదివేలు శ్రీనివాస్ గౌడ్, కేరాపు రాములు గౌడ్, ఇరవై వేలు కొమటి సీను, పదిహేను పదిహేను కొమటి సీను, ఇరవై వేలు పుల్లారెడ్డి. ఇది పడ్డదే, ఇది ఇప్పుడు హోల్సేల్ అనిపించుకుంటుంది ఆయన. ఇరవై వేలు పుల్లారెడ్డి, ఇరవై వేలు పుల్లారెడ్డి ఎదురుపడే దమ్మేలు ఎవరికి? పుల్లారెడ్డి డెబ్బై ఏళ్ళు ఉన్నాడే, ఆయన దమ్మ మీరు పోటీ పడతలేదు ఎవరు. ఇంతమంది యూత్ ఉన్నారు, యాభై ఏళ్ళు ఉంటున్నారు, అందరూ డెబ్బై ఏళ్ళు పోటీ పడతలేదు. పుల్లారెడ్డి గారి పాట కలశం ఇరవై వేలు. దీనంటే ఇరవై ఐదా? ఇరవై ఐదా చాలా.
పుల్లారెడ్డి గారి పాట కల్చంబు ఇరవై వేలు ఒకటోసారి. ఇంకెవరన్నా పుల్లారెడ్డి గారికి పోటీ లేరా? జరుగురా, పోటీ లేకపోతే ఆయన కనిపించాలి అందరికీ, లైట్ కనిపించాలి పుల్లారెడ్డి. మళ్ళీ పుల్లారెడ్డి గారి పాట రెండోసారి, పుల్లారెడ్డి పాట మూడోసారి. చప్పట్లు కొడితే అవి కూడా పదిహేను రోజులు పూజ చేసుకుని మనం తీసుకుని మనకున్న గుళ్ళ ఇంట్లో ఉన్న పటాలకు వేసుకుంటే కూడా మనకు పుణ్యం ఉంటుంది. ఆ కమిటీ వారి పాట ఐదు వందలు, కమిటీ వారి పాట ఐదు వందలు, వెయ్యి రూపాయలు శ్రీనివాస్ గౌడ్, పదిహేను వందలు లక్ష్మణ్ పాట, పదిహేను వందలు లక్ష్మణం, పదిహేను వందలు లక్ష్మణం. లక్ష్మణ్ పోటీ లేరు ఇక ఇంతమందిలో ఒకరు మాడతారు. లక్ష్మణం మీకు పోటీ ఎవరు లేరంటారు, జర ముంగళ కనిపి. లక్ష్మణ్ గారి పాట పదిహేను వందలు, రెండు వేలు శ్రీనివాస్ గౌడ్ గారి పాట, రెండు వేలు శ్రీనివాస్ గౌడ్ గారి పాట, రెండు వేలు శ్రీనివాస్ గారి పాట ఒకటోసారి ఐదు వందల, రెండు వేల ఐదు వందలు చిన్న తాళపల్లి సో సోమయ్య సన్నా రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు ఒకటోసారి. ఆలస్యం చేయకండి, పోతు దొరకదు మళ్ళా. రెండు వేల ఐదు వందలు తాళ్ళపల్లి చిన్న సన్నా సోమయ్య గారి పాట. ఎవరు? ప్రకాష్. ప్రకాష్ మూడు వేలు, ప్రకాష్ గారి పాట మూడు వేలు. దండలు దొరికితే పోతు దొరికాయి మళ్ళా మళ్ళా సంవత్సరం దాకా దండల కోసం వెయిట్ చేయాలి. మూడు వేల రూపాయలు ప్రకాష్ గారి పాట. మూడు వేల ఐదు వందల రూపాయలు చిన్న తాళ్ళపల్లి చిన్న సన్నా సోమయ్య, తాళ్ళపల్లి సోమయ్య గారి పాట మూడు వేల ఐదు వందలు. సోమయ్య గారి పాట మూడు వేల ఐదు వందలు ఒకటోసారి, మూడు వేల ఐదు వందలు ఒకటోసారి. ఇక తాళ్ళపల్లి చిన్నకు ఎవరు లేనాడు పోటీ, చిన్నది భయపడుతుంటారు అందరు. నువ్వు ఎప్పుడు వస్తురా? అదే నీదే అన్నాడు. డైమండ్ సాయి నాలుగు వేలు, సన్నాపు తెలమయ్య. తెలమయ్య ఎక్కడున్నా ఇనుడు మళ్ళీ పాట నాలుగు వేల రూపాయలు. డైమండ్ సాయి నాలుగు వేలు. మోయిన Tallapalli sorry diamond Sai Sanna Chalamaiah నాలుగు వేలు ఒకటోసారి, నాలుగు వేలు ఒకటోసారి. మైక్ వారుగా నామ్ బోల్నా నామ్ బోల్. నాలుగు వేల ఒక వంద ప్రకాష్, నాలుగు వేల ఒక వంద ప్రకాష్ గారి పాట. ఏ సాయి ఉందా? ఏ నాలుగు వేల ఒక వంద, నాలుగు వేల ఒక వంద ప్రకాష్ గారి పాట. నాలుగు వేల రెండు వందలు ప్రకాష్ గారి పాట. ఒకసారి నాలుగు వేల ఒక వంద ప్రకాష్ గారి పాట రెండోసారి. నాలుగు వేల ఒక వంద ప్రకాష్ గారి పాట మూడోసారి. చప్పట్లు. పవిత్రంగా పూజ చేసింది కాబట్టి ఏమంటారు, అలా దోతులు దోతులు చాలా అన్నీ వస్తాయి. కోమటైన పాట రెండు వేలు, రెండు వేలా రెండు వేలు. కోమల్ సింగ్ పాట రెండు వేలు. సందీప్ వంద రూపాయల కోమటోళ్ళకు మన గవర్నర్లో కట్టలేదు కదా. రెండు వేల ఒక వంద సందీప్. ఇరవై ఐదు వందల కోమటైన తెచ్చిపోతున్నాయి. మూడు వేలు తాళ్లపల్లి సోమయ్య, మూడు వేల ఐదు వందలు శ్రీనివాస్ గుప్తా, నాలుగు వేలు సోమయ్య, నాలుగు వేల ఒక వంద శ్రీనివాస్ గుప్తా, ఐదు వేలు సందీప్, సందీప్ ఐదు వేలు ఒకటోసారి. బోర్ల ముంగడ పడిపోతావా చేద్దాం తెలియదా? బోర్ల ముంగడ పడిపోతావు. ఐదు వేలు సందీప్ పాట ఒకటోసారి. ఐదు వేల ఐదు వందల ఒక వందల ఐదు వేల ఒక వంద శ్రీనివాస్ గుప్తా గారి పాట. ఐదు వేల ఒక వంద శ్రీనివాస్ గుప్తా గారి పాట ఒకటోసారి. ఉన్నదా అడా? ఉన్నదా? ఉన్నదా మేడ? నేను చెప్పు శ్రీను ఫోన్ చెయ్యి. ఐదు వేల ఒక వంద శ్రీనివాస గుప్తా ఒకటోసారి. ఉన్నారు ఎవరైనా ఇంకా? ఇది లాస్ట్ ఇది, మళ్ళీ ఉండవు ఏవి. ఏమో అన్నీ అయిపోయాయి లాస్ట్ ఇది. ఏదన్నా సాయి? ఐదు వేల ఐదు వందలు సిద్ధు, సిద్ధు పాట ఐదు వేల ఐదు వందలు, సిద్ధు పాట ఐదు వేల ఐదు వందలు, సిద్ధు పాట ఐదు వేల ఐదు వందలు ఒకటోసారి. ఐదు వేల ఆరు వందలు శ్రీనివాస్ గుప్తా గారి పాట.
ఐదు వేల ఏడు వందలు సిద్ధు గారి పాట. ఐదు వేల ఏడు వందలు సిద్ధు గారి పాట. ఆరు వేలు గణేష్ ఐదు మెసేజ్ పెడతాను. ఆరు వేల రూపాయలు శ్రీనివాస గుప్తా. ఆరు వేల ఐదు వందలు సిద్ధు గారి పాట ఒకటోసారి. నువ్వు ఆరు వేల ఐదు వందలు సిద్ధు గారి పాట ఒకటోసారి. ఆరు వేల ఐదు వందలు సిద్ధు గారి పాట ఒకటోసారి. ఇది లాస్ట్ వేలం పాట, పోయి దొరకది, ఆలోచన చేయకండి అందరూ కూడా. ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల వందలు ఒకటోసారి సిద్ధు గారి పాట ఒకటోసారి ఆరు వేల వందలు. సిద్ధు పోటీ లేనట్లు ఎవరు. ఆరు వేల ఐదు వందలు రెండోసారి, ఆరు వేల ఐదు వందలు రెండోసారి, ఆరు వేల ఐదు వందలు మూడోసారి.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
బంగారు దేవుడవో మా గణపయ్య, బాల గణపతి నీవయ్యో మా గణపయ్య.
బంగారు దేవుడవో మా గణపయ్య, బాల గణపతి నీవయ్యో మా గణపయ్య.
ఎలుకపై ఊరేగి ఎల్ల లోకాలేలే వరములు కురిపించే దొరవు నీవేనయ్య. వక్రతుండ రాజ వందనాలు తండ్రి,
వక్రతుండ రాజ వందనాలు తండ్రి, వక్రతుండ రాజ వందనాలు తండ్రి.
దీవించి మమ్మేలవో మా గణపయ్య, కరుణించి కాపాడవో మా గణపయ్య.
దీవించి మమ్మేలవో మా గణపయ్య, కరుణించి కాపాడవో మా గణపయ్య.
విఘ్నాలు బాపవయ్యో మా గణపయ్య, విజయాలు కలిగించవో మా గణపయ్య.
విఘ్నాలు బాపవయ్యో మా గణపయ్య, విజయాలు కలిగించవో మా గణపయ్య.
ఏటేట నీ చవితి పండుగ నాడు మా ఇంట్లో నిన్ను నిలుపుకుందు మయ్య. పిండి వంటలు చేసి నీకు తినిపించేము,
పిండి వంటలు చేసి నీకు తినిపించే, పిండి వంటలు చేసి నీకు తినిపించేము.
వాడవాడల్లోనా మా గణపయ్య వేడుకలు జరిపేమయ్యో మా గణపయ్య.
వాడవాడల్లో నా మా గణపయ్య వేడుకలు జరిపేమయ్యో మా గణపయ్య.
ఇంటిల్లి పాదిమంతా మా గణపయ్య మనసారా పూజింతుమో మా గణపయ్య.
ఇంటిల్లి పాదిమంతా మా గణపయ్య మనసారా పూజింతుమో మా గణపయ్య.
కాణిపాకలోని బావిలో వెలసిన కరుణామయుడమ్మ మన చిట్టి గణపతి, ఘనమూల కధిపతి గజముఖ గణపతి.
ఘనమూల కధిపతి గజముఖ గణపతి, ఘనమూల కధిపతి గజముఖ గణపతి.
గణపతి చరిత మినరో ఘనమైన మహిమల్ని కనరోయమ్మ మాయమ్మ.
గణపతి చరిత మినరో ఘనమైన మహిమల్ని కనరోయమ్మ మాయమ్మ.
ఎలుక వాహనుడైనా ఎంకయ్య లీలల్ని వినరోయమ్మ మాయమ్మ.
ఎలుక వాహనుడైనా ఎంకయ్య లీలల్ని వినరోయమ్మ మాయమ్మ.
పూర్వకాలం నందు గజసూరుడను పరమేశ్వరుని పరమ భక్తుడమ్మ, స్వామిని కొలువని రోజంటూ లేదమ్మా.
స్వామిని కొలువని రోజంటూ లేదమ్మ, స్వామిని కొలువని రోజంటూ లేదమ్మా.
ఆ గజరాజు కొగనాడు ఓయమ్మ ఏమి కోరిక గలిగేనో మాయమ్మ.
గజరాజు కొగనాడు ఓయమ్మ ఏమి కోరిక కలిగేనో మాయమ్మ.
కైలాసాన శివుడుంటే నేనేమో ఇక్కడుంటే మీ ఫలము అనుకున్నాడు.
గణపతి చరిత మినరే ఓయమ్మ విఘ్నేశుని మహిమలు కనరే మాయమ్మ.
పరమ భక్తితోని ఆబోలా శంకరుని తన హృదయమందున నిలుపుకోవాలని వెండి కొండ శివుని వేడుకుంటున్నాడు.
వెండి కొండ శివుని వేడుకుంటున్నాడు, వెండి కొండ శివుని వేడుకుంటున్నాడు.
ఘోర తపస్సు చేయగా గజేంద్రుడు అడవికి వెళ్ళినాడు. అప్పుడు
ఘోర తపస్సు చేయగా గజేంద్రుడు అడవికి వెళ్ళినాడో అప్పుడు.
కాకులు దూరనట్టి ఓయమ్మ కారడవి చేరిండమ్మో ఆ గజరాజు.
కాకులు దూరనట్టి ఓయమ్మ కారడివి చేరిండమ్మో ఆ గజరాజు.
దట్టమైన అడవిలో పుట్టపై కూర్చొని ఓం నమ శివాయ అనుకుంటూ శివునికై తపస్సు చేస్తుండు గజరాజు.
శివునికై తపస్సు చేస్తుండు గజరాజు, శివునికై తపస్సు చేస్తుండు గజరాజు.
బ్రహ్మాండమంతా కూడా అది చూసి భయపడతా ఉన్నాదమ్మో ఆ సమయాన.
బ్రహ్మాండమంతా కూడా అది చూసి భయపడతా ఉన్నాదమ్మో ఆ సమయాన.
ముందేమి జరగానుందో అని భయపడి వనికేనో ఆ తపస్సుకు.
ముందేమి జరగానుందో అని భయపడి ముల్లోకాలే వనికేనో ఆ తపస్సుకు.
ఏమి వరము కోరునో అని అనుకుంటూ దేవాన దేవుళ్ళే వనుక సాగినారు. భువన బాండాలన్నీ దద్దరిల్లవట్టే.
భువన భాండాలన్నీ దద్దరిల్లా వట్టే, భువన భాండాలన్నీ దద్దరిల్లా వట్టే.
పరమ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు తరలి వస్తనే ఉన్నాడో భక్తునికై.
పరమ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు తరలి వస్తనే ఉన్నాడో భక్తునికై.
గజాసురుని ముందర ప్రత్యక్షమై నిజ రూపం దాల్చిండమ్మో ఆ శివుడు.
గణపతి చరిత వినరే ఓయమ్మ, విఘ్నేశుని మహిమలు గనరే మాయమ్మ.
ప్రత్యక్షమైన తన పరమేశ్వరుని చూసి ఆనందము పొంగే సంతోషమే గలిగే కండ్ల నిండా కాల కంటున్ని చూసుకునే.
కండ్ల నిండా కాల కంటున్ని చూసుకునే, కండ్ల నిండా కాల కంటున్ని చూసుకునే.
అప్పుడు శంకరుడు గజరాజుతో ఏమి అంటా ఉన్నాడో ఓయమ్మ.
అప్పుడు శంకరుడు గజరాజుతో ఏమి అంటా?
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. T six T V న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.